సాటర్డే నాటికి Principal Secretary as well as Director Mining Meena sir and Praveen Praveen Kumar sir ఈ శాండ్ సంబంధించి కలెక్టర్స్తో ఎస్పీస్తో మీటింగ్ పెట్టారు. అండ్ కలెక్టర్స్కి ఎస్పీస్కి ఆ శాండ్ సంబంధించి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. సో సో నేను జస్ట్ మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కోసం ఈరోజు పిలిచాము. ఒకటి వన్స్ అగైన్ చెప్తున్నాము, sand is a sand is free sand. So only loading charges plus excavation cost plus ఈ సీనరేజ్ ఛార్జెస్, జిఎస్టీ ట్యాక్స్ వల్ల గవర్నమెంట్ ఏం శాండ్ సంబంధించి ఏం డబ్బు వసూలు చేయట్లేదు. ఓకే, ఈవెన్ మన జిల్లాలో కూడా ఈ రెండు వందల ముందు ఒక లక్షల ఎనభై రెండు వేల మెట్రిక్ టన్ శాండ్ ఉంటే ఇప్పుడు వరకు ఒక లక్షల మెట్రిక్ టన్ శాండ్ అమ్మేశాం. ఇది కూడా one fifty five rupees per metric ton ప్రకారం అమ్మాము. సో సెవెన్ ఫిఫ్టీ ప్రకారమే అమ్మాము. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి that transporters ఎక్కువగా డబ్బు వసూలు చేస్తున్నారు. ఆ ట్రాన్స్పోర్టర్స్ కంట్రోల్ చేయడానికి కోసం కూడా చాలా ప్రయత్నం చేశాము. అండ్ ఒక ట్రాక్టర్ రెండు వేల ఐదు వేల రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల వరకు ఈ chittoor సరౌండింగ్లో రెస్ట్రిక్ట్ చేయగలిగాము. సో లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆన్లైన్ శాండ్ బుకింగ్ పోర్టల్ కూడా వచ్చింది. A P dot sand dot G O V dot in అక్కడికి వెళ్ళి ఎవరైనా శాండ్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రతిరోజు పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మెట్రిక్ టన్ వరకు కెపాసిటీ కూడా పెట్టడం జరిగింది. అంటే పన్నెండు వందల మెట్రిక్ టన్ వరకు ఎవరైనా శాండ్ బుక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా శాండ్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూస్తే ఆల్మోస్ట్ ఎనిమిది వేల మెట్రిక్ టన్ ఈ కొత్త శాండ్ పోర్టల్ ద్వారా బుక్ చేయడం జరిగింది. And almost ninety five percent sands ఇవ్వగలిగాము. But ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఎవరు శాండ్ బుక్ చేస్తున్నారు. సో మన దృష్టికి వచ్చింది పూర్తిగా ఈ శాండ్ ట్రాన్స్పోర్టర్స్ బుక్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళే బుక్ చేసుకుని మళ్ళీ you know సిటిజన్స్కి అమ్ముతున్నారు. సో నెక్స్ట్ నెక్స్ట్ యాభై రోజులు పదిహేను రోజులు police department, revenue department, mining department ఇప్పుడు ఇది కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే శాండ్ ప్రైసెస్ కంట్రోల్ చేయాలి. That is the number one agenda of today's you know ఈ meeting. Second, free sand policy గురించి ఒక ఐదు నిమిషం మాట్లాడదాం. free sand పాలసీ అంటే ఎక్కడైనా ఊరు పక్కన శాండ్ అవైలబుల్ ఉంటే ఎవరైనా వెళ్ళి శాండ్ తవ్వచ్చు, రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. కానీ మషీన్ వాడకూడదు.
హిస్టారికల్గా చిత్తూరు జిల్లా చూస్తే హిస్టారికల్గా చిత్తూరు జిల్లాలో ఈ స్ట్రీమ్స్ లేవు, నదులు లేవు. చిన్న చిన్న first order, second order, three three third order streams ఉన్నాయి. అక్కడ మామూలుగా ఎవరైనా వెళ్తే శాండ్ తవ్వి ఇది మామూలుగా జరుగుతుంది. లాస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుంచి అలా జరుగుతుంది. సో అదే సేమ్ మనం కంటిన్యూ చేస్తున్నాము. సో that ఎవరికి శాండ్ కావాలి వాళ్ళ చుట్టుపక్కన స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి, ఇంటి పక్కన స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి శాండ్ తవ్వచ్చు. కానీ జేసీబీ లాంటి మెషిన్స్ వాడకూడదు. That's the only restriction government నుంచి పెట్టడం జరుగుతుంది. ఎందుకు? Because N G T environmental guidelines ఉన్నాయి, పొల్యూషన్ సంబంధించి గైడ్లైన్స్ ఉన్నాయి. సో ఇది ఒక్కటే ఒకటి మాత్రమే రెస్ట్రిక్షన్ పెట్టాము. సో ఖచ్చితంగా సిటిజన్స్, బిజినెస్ మ్యాన్ ఎవరైనా ఆ ఇంట్ ఆ ఊరు సంబంధించి వ్యక్తి చుట్టుపక్కల స్ట్రీమ్కి వెళ్ళొచ్చు, శాండ్ బుక్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి కూడా శాండ్ అవైలబిలిటీ ఉంటుంది. Palamaner constituency, Punganur constituency, Kuppam constituency, అక్కడ పెద్ద పెద్ద నదులు లేవు, అక్కడ నుంచి శాండ్ వస్తుంది. థర్డ్, మన దృష్టిలో చాలా అంటే ఎవరెవరు వయలేషన్స్ చేస్తున్నారో ఆల్రెడీ కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఈ వయలేషన్స్ జరుగుతున్నాయి మనకు తెలుసు. కొంతమంది రాత్రి జేసీబీ పెడతారు, డే టైంలో మన మే మాన్యువల్గా మెథడ్స్ ద్వారా చేస్తారు. సో నేను ఎస్పీ గారు ఇప్పుడు ఆ వయలేషన్స్ ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు చూస్తే అంటే నిన్న రాత్రి వరకు డేటా చూస్తే నాలుగు లక్షల పదిహేను వేల వరకు ఫైన్స్ కలెక్ట్ చేశాము. ఓకే, ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఫైన్ పెట్టడం జరిగింది. సో మనం సీక్రెట్ ఎంక్వైరీ, డిస్క్రీట్ ఎంక్వైరీ కూడా చేస్తున్నాము. ఎక్కడెక్కడ ఎవరైనా జేసీబీ వాడితే శాండ్ తవ్వితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఇది కూడా మీకు థర్డ్ పాయింట్ కూడా ఈ సభ నుంచి మీకు చెప్తున్నాము. సో ఒకటి, ఇప్పుడు మన శాండ్ స్టాక్ పాయింట్లో ఎనభై రెండు వేల మెట్రిక్ టన్ శాండ్ ఉంది. మీరు శాండ్ ఎవరైనా పోర్టల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, tractor, six tyre, ten tyre vehicle. రెండోది, మీ ఊరు పక్కన ఎక్కడెక్కడ లోకల్గా శాండ్ అవైలబుల్గా ఉంది, మీరు అక్కడ నుంచి శాండ్ తవ్వచ్చు, but no machine can be used. Third, ఎక్కడెక్కడ వయలేషన్స్ జరుగుతున్నాయి ఆ వయలేషన్స్ మనం నోట్ డౌన్ చేస్తున్నాము. ఎప్పుడైనా మనం సీజ్ చేస్తాము, minimum fine will be two lakh rupees. ఇది కూడా అనౌన్స్ చేస్తున్నాము. రెండు లక్షల ఫైన్ వేసిన తర్వాతనే ఆ concerned J C B or tractor release చేస్తాం. Okay, so that is the third point we wanted to say. ఫర్దర్గా ఫోర్త్ పాయింట్ అంటే పన్నెండు వందల రూపాయలు పన్ పన్నెండు వందల మెట్రిక్ టన్ నుంచి పదహారు వందల మెట్రిక్ టన్ వరకు బుక్ చేశాము. So fourteen hundred metric ton is a very very good sand quantity which citizens can book every day. Okay, తర్వాత ఇప్పుడు కొన్ని గ్రామం పేరు కూడా చెప్తున్నాము, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాము. ఆల్మోస్ట్ నాలుగు నలభై ఐదు గ్రామం ఉన్నాయంట. ఫర్ ఎగ్జాంపుల్ నగరిలో మూడు, పూతలపట్టులో రెండు, తవనపల్లిలో నాలుగు, ఐరాలలో మూడు, యాదమరిలో ఒకటి, చిత్తూరులో నాలుగు, జీడీనెల్లో నాలుగు, పెనమూరులో రెండు, చోడేపల్లి రెండు, గంగావరం రెండు, గుడిపల్లి ఒకటి, కుప్పం ఐదు, పలమనేరు ఒకటి. అటువంటి గ్రామం లిస్ట్ కూడా మీకు ఇస్తాము. ఈ లిస్ట్ కూడా అంటే పర్పస్ అంటే ఏమిటి, ఇక్కడ ఆల్రెడీ చెప్పేసాం, తహసీల్దార్స్కి చెప్పేసాము, ఎస్ఐకి చెప్పాము, ఇక్కడ శాండ్ సోర్స్ ఉంది. free sand అంటే ఎవరైనా వచ్చి మామూలు వ్యక్తి కూడా వెళ్ళి అక్కడ నుంచి శాండ్ తీసుకోవచ్చు, but machine cannot be use. So ఆ లిస్ట్ కూడా మీకు బేసికలీ ఇస్తాము. ఓకే, గవర్నమెంట్ నుంచి ఒక జియో ఇష్యూ చేయడం జరిగింది, de casting of patta lands. Patta lands అంటే ప్రైవేట్ ల్యాండ్లో కూడా చాలా చోట్ల శాండ్ ఉంది, అక్కడ నుంచి కూడా ప్రైవేట్ వ్యక్తి కూడా శాండ్ డీకాస్ట్ అంటే ఎక్స్కవేషన్ చేసుకోవచ్చు. సో ఎవరికి బేసిక్లీ ఆ ఫెసిలిటీ కావాలి వాళ్ళు డీడీ మైనింగ్కి అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు, జిల్లా స్థాయి డిఎల్సి ఒక మీటింగ్ చేస్తారు అండ్ డిఎల్సి బేసిక్లీ పర్మిషన్ ఇచ్చేస్తారు. అక్కడ ఎంత ఉంది ఒక metric ton? Nine ninety rupees, sixty rupees. So ఒక మెట్రిక్ టన్కి సిక్స్టీ రూపీస్ వరకు బేసిక్లీ పట్టా ల్యాండ్ నుంచి కూడా బేసిక్లీ ప్రైవేట్ వ్యక్తి శాండ్ అమ్మచ్చు, యాభై రూపాయలు పర్ మెట్రిక్ టన్. ఎందుకంటే వాళ్ళ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్లో ఈ శాండ్ జమ అయింది, అక్యుములేట్ అయింది, వాళ్ళు కూడా బేసిక్లీ శాండ్ ఎక్స్కవేషన్ చేసుకోవచ్చు, బట్ డిఎల్సికి అప్లికేషన్ ఇవ్వాలి. So these are the main things. So violation సంబంధించి మళ్ళీ చెప్తున్నా అందరికీ, ఆల్రెడీ ఎన్జిటీలో కేసెస్ నడుస్తున్నాయి అండ్ నేను ఎస్పీ గారు హైకోర్టులో చాలా రిట్ పిటిషన్స్ కూడా ఫైల్ అయిన గతంలో, ఆ కంప్లయన్స్లో కూడా మనం ప్రతి పదిహేను రోజులు రిప్లై కూడా ఇస్తున్నాము. షేర్ చేయాలి ఒకసారి. So A P dot G O V dot sand dot in ఇది ఒక పోర్టల్ ఉంది. ఈ పోర్టల్లో ఎవరైనా ఒక ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. వాళ్ళు లాగిన్ ఉంటే ఆటోమేటిక్గా మన సిస్టమ్ ద్వారా జీపీఎస్ లొకేషన్ ఆన్ చేయాలి. సో వాళ్ళు ఆప్షన్ ఇస్తారు దట్ మీ పక్కన ఈ శాండ్ పాయింట్స్ ఉన్నాయి. ఈవెన్ చిత్తూరులో ఒక వ్యక్తి లాగిన్ ఉంటే తిరుపతి, నెల్లూరు, కడప ఆ లొకేషన్స్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో మీరు సెలెక్ట్ చేసేస్తే నేను అక్కడ ఆప్షన్ ఉంటుంది, ఇది ఆన్ వెహికల్ అంటే మీ ద్వారా వెహికల్ ఉంది, మీరు ఆ వెహికల్ ద్వారా శాండ్ తీసుకువెళ్తారా.